Hi, hello, welcome to my channel thoughtsonfood. So ఇవాళ వీడియో ఏంటంటే, పెసలైతే నేను ముందు రోజే నానపెట్టాను. సో 2 బౌల్స్కి నానపెట్టాను చూడండి. సో ఒక బౌల్లోవి నేను మొలకలకి, ఇంకో బౌల్లోవి పెసర పునుగులకి. సో అందుకని ఎప్పుడు రొటీన్గా నేను పెసరట్లే వేస్తూ ఉంటాను. సో కొంచెం చేంజ్, చాలా రోజులైంది నేను పెసర పునుగులు తిని. సో నాకేమో పెసర పునుగులు తినాలని క్రేవింగ్గా ఉండింది. సో అందుకని అయితే నేను ఇలా చేస్తున్నాను అనమాట. సో అవి ఫస్ట్ వడగట్టేసుకుందామని పక్కన 2 వడగిన్నెల్లో వేసేసుకున్నాను. నెక్స్ట్ అయితే డీటాక్స్ డ్రింక్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఒక బౌల్లో వాటర్ పోసుకొని అందులో కొంచెం సోంపు, కొంచెం జీలకర్ర అయితే వేసాను. సో ఇది బాగా బాయిల్ చేసుకోవాలి. సో చూసారా, చాలా బాగా బాయిల్ చేస్తే కలర్ అనేది చేంజ్ అవుతుంది. సో నేను అది ఆఫ్ చేసి పక్కన పెట్టేశాను, కొంచెం గోరువెచ్చగా అయినాక తాగుదామని. ఇప్పుడైతే ఒక ఐరన్ కడాయి పెట్టుకున్నాను. సో దాంట్లో ఒక స్పూన్ ఆయిల్ వేసేసి వేరుశనగ గుళ్ళు అయితే వేసాను. ఒక 2 పచ్చిమిర్చి అయితే వేసుకున్నాను. ఇది చట్నీకి ప్రిపేర్ చేసుకుందామని. సో ఇవి బాగా ఫ్రై చేసుకున్నాక నేను కొంచెం శనగలు అంటారు కదా, తినే శనగలు, అవి కూడా వేసుకున్నాను. సో కొంతమంది తినే శనగలు అంటారు, కొంతమంది వేపిన శనగపప్పు అంటారు. సో ఇదైతే నేను చట్నీకి అయితే పక్కన పెట్టేసుకున్నాను ఫ్రై చేసి. ఇంకా వాటర్ అయితే కొంచెం గోరువెచ్చగా అయ్యాయని చెప్పి గ్లాస్లోకి అయితే తీసుకున్నాను. సో ఇది మన డీటాక్స్ డ్రింక్ మార్నింగ్ తీసుకున్నాను. రోజు నేను డీటాక్స్ డ్రింక్ ఏదో ఒకటి చూపిస్తూ ఉంటాను. బట్ కొన్ని రోజుల నుంచి అయితే నేను long videos కూడా పోస్ట్ చేయలేదు. సో చాలా రోజుల తర్వాత మళ్ళీ రొటీన్కి షిఫ్ట్ అవ్వడానికి ట్రై చేస్తున్నాను. సో నేనేంటంటే డీటాక్స్ డ్రింక్ కంపల్సరీ తీసుకుంటాను. సో ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేశాను. ఇంకా అయితే పెసర పునుగులకి రెడీ చేసుకోవడానికి నేను మిక్సీ జార్లో పెసలన్నీ వేసుకొని అందులో జీలకర్ర, అల్లము, ఇంకా పచ్చిమిర్చి వేసుకొని బాగా గ్రైండ్ చేసుకున్నాను. వాటరే వేయకూడదు పునుగులకి. సో గ్రైండ్ చేసుకున్న పిండిలో నేను కొంచెం ఆనియన్ ఒకటి తీసుకొని కట్ చేసి వేసుకున్నాను. అలాగే సాల్టు, ఇంకా కరివేపాకు వేసుకొని బాగా మిక్స్ చేసుకున్నాను. సో కడాయి పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని బాగా హీట్ చేసుకోవాలి. సో నూనె కాగినాక పునుగులైతే ఒక్కొక్కటి వేసేసుకుంటున్నాను. ఇవి చాలా బాగుంటాయి, త్వరగానే ఇవి ఫ్రై అయిపోతాయి. సో అందుకని నేను లో ఫ్లేమ్లో అయితే పెట్టుకొని ఇవి చేస్తున్నాను. సో మనం హై ఫ్లేమ్లో పెట్టుకుంటే పైనంతా క్రిస్పీగా వచ్చేసి లోపల ఉడకదు. సో అందుకని లోలో కానీ మీడియంలో కానీ ఫ్లేమ్ని పెట్టుకుంటే మనకి మొత్తం క్రిస్పీగా వస్తుంది, లోపల కూడా కొంచెం గోల్డెన్ కలర్లో అయితే చేంజ్ అయిపోతాయి, వెంటనే అయిపోతాయి ఇవి, త్వరగానే ఫినిష్ అయిపోతుంది పునుగులు. సో ఇప్పుడైతే నేను తీసేస్తున్నాను, నాకు గోల్డెన్ కలర్ వచ్చిందని చెప్పేసి. నెక్స్ట్ ఇంకొక వాయి కూడా వేస్తున్నాను అనమాట.
సో ఇది 2 వాయిలు అయితే వేసాను. ఇంకా లాస్ట్ వాయికి అయితే నేను చూసుకోలేదు, సెకండ్ వాయిలోనే వేసేయాల్సింది. ఇంకొక 3కే మిగిలింది పిండి. సో ఆ 3కి కూడా నేను వేసాను అనమాట సపరేట్గా మళ్ళీ. ఇంకా కొంచెం పిండినే నేను ఎత్తి పెట్టాను కూడా, అంటే ఈవినింగ్ స్నాక్స్కి అని చెప్పి. సో ఇవి ట్రై చేయండి, చాలా బాగుంటాయి. అండ్ ఇవి చాలామందికి తెలియదు అనుకుంటున్నాను పెసర్లతో పునుగులు వేయడము. సో ట్రై చేయండి, చాలా బాగుంటాయి. అండ్ దీని కాంబినేషన్గా చట్నీ ఇంకా బాగుంటుంది. యాక్చువల్లీ దీంట్లో మనము పచ్చిమిర్చి, జీలకర్ర, ఇంకా అల్లం వేస్తాం కాబట్టి డైరెక్ట్గానే తినేయచ్చు. బట్ మనం బ్రేక్ఫాస్ట్గా తీసుకుంటున్నాం కాబట్టి ఇంకా చట్నీ ఏదైనా సంథింగ్ ఉంటేనే బాగుంటుంది. సో నేనే చట్నీ ప్రిపేర్ చేశాను. ఇది నేను చెప్పాను కదా, నేను చూసుకోలేదు. ఇంకా ఈ వాయికైతే 3 వచ్చాయన్నమాట, 3 పునుగులే. సో అవి కూడా చేసేసాను. ఇంకా మన videos చాలామంది చూడట్లేదు, చూడండి ప్లీజ్, మీకు నచ్చుతుంది. అండ్ మన videos లో హెల్తీ videos ఉంటాయి అని చెప్తూ ఉంటాను కదా. సో సమ్టైమ్స్ ఇలా డీప్ ఫ్రైస్ కూడా ఉంటాయి, ఎందుకంటే ఒక్కసారి మనకి క్రేవింగ్స్ ఉంటాయి కదా రోజు హెల్తీ ఫుడ్ తిని తిని. సో ఇది కూడా హెల్తీయే, పెసలు కూడా హెల్తీయే, బట్ డీప్ ఫ్రై చేస్తున్నాం అంతే. సో ఇది ఇప్పుడైతే నా బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ చేస్తున్నాను అనమాట. చూడండి, నేను అది ఓపెన్ చేసి చూపిస్తున్నాను కదా. సో లోపలంతా కూడా ఉడికింది, చాలా క్రిస్పీగా అనిపించింది. ఇంకా పెసలు అయితే పక్కన పెట్టాను కదా. సో ఇవైతే ఇప్పుడు మొలకలకైతే నేను ఒక క్లాత్లో వేసేసి ముడి కట్టి పక్కన పెట్టేశానంటే మనకు మొలకలు వచ్చేస్తాయి. సో ఈ క్లాత్ ఏంటంటే నేను తడిపేశాను అనమాట. సో తడిపేసి ఇందులో వేసేసి బాగా గట్టిగా ముడి పెట్టేశాను. సో ఇదేంటంటే ఇప్పుడు మార్నింగ్ మనం పెట్టామనుకోండి ఇలాగా నైట్కి మొలకలు వస్తాయి. బట్ నాకేంటంటే చిన్నవి వచ్చాయి, అందుకనే నేను 24 అవర్స్ కంపల్సరీ ఉంచుతాను. ఇలా ముడి పెట్టాక 24 అవర్స్ ఉంచితే కొంచెం పెద్దవి వస్తాయి, బాగుంటాయి కూడా. సో అన్నీ కూడా మొలకలు వస్తాయి, కొన్ని కొన్ని రావు కదా. సో అలా కాకుండా ఈవెన్గా అన్నీ వస్తాయి. నెక్స్ట్ అయితే పక్క రోజుకి బ్రేక్ఫాస్ట్కి దోశలు వేసుకుందాం అనుకున్నాను. సో అందుకని ఇక్కడ బ్రౌన్ రైస్ అయితే తీసుకున్నాను. 2 గ్లాస్ బ్రౌన్ రైస్కి 1 గ్లాస్ మినపప్పు అయితే వేసుకున్నాను. సో అవి నీట్గా వాష్ చేసేసి మంచినీళ్ళు అయితే వేసేసుకొని ఇంకా మినపప్పులో కొంచెం మెంతులు అయితే వేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. సో బ్రౌన్ రైస్తో దోశలు అయితే చాలా బాగుంటాయి, నేను ముందు videos లో కూడా చూపించాను, ట్రై చేయండి. ఇంకా ఇప్పుడైతే లంచ్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. సో శనగపప్పు బీరకాయ కర్రీ అయితే చేస్తున్నాను. వారానికి ఒక్కసారైనా శనగపప్పు బీరకాయ కర్రీ అయితే నేను చేస్తానన్నమాట, నాకు అంత ఇష్టము. ఈవెన్ మా హస్బెండ్ కూడా తింటారు. ఇంకా ఇవైతే రోటీస్కి కూడా బాగుంటాయి. ఇప్పుడైతే రైస్లోకే చేస్తున్నాను. ఇందులో మనం ధనియాల పొడి వేస్తాం కదా, చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. ఇంకా ఏ గరం మసాలాలు ఏమీ అవసరం లేదు, ఓన్లీ ధనియాల పొడి వేసుకుంటే సరిపోతుంది. కారము, ధనియాల పొడి, ఇంకా కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు నేను ఆనియన్ వేపుకునేటప్పుడే వేస్తానన్నమాట. చాలా బాగుంటుంది, ట్రై చేయండి. సో కొత్తిమీర కూడా వేసేసుకొని ఇంకా బాగా మిక్స్ చేసుకొని ఆఫ్ చేసేసుకున్నాను. మన బీరకాయ శనగపప్పు కర్రీ అయితే రెడీ అయిపోయింది. సో మన videos చూడండి, మీకు నచ్చినట్లయితే videos కి లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ముందు ముందు videos మంచి healthy recipies అన్నీ వస్తూ ఉంటాయి, చూడండి. అయితే నేను చాలా రోజుల నుంచి videos అయితే పెట్టలేదు, long videos, వ్యూస్ అయితే చాలా తక్కువ వస్తున్నాయి. చూడండి, please do subscribe my channel. మీరు నన్ను నా ఛానల్ని సపోర్ట్ చేస్తారు అనుకుంటున్నాను. ఇప్పుడైతే నైట్ డిన్నర్కి పునుగులు అయితే వేసుకున్నాను అనమాట. యాక్చువల్లీ మార్నింగ్ పిండి కొంచెం ఉనింది, ఈవినింగ్ స్నాక్స్కి వేద్దాం అనుకున్నాను, బట్ కుదరలేదు. సో నైట్కి అయితే పునుగులు వేసేసుకున్నాను. ఇంకా మార్నింగ్ చట్నీతో అయితే సర్వ్ చేసుకున్నాను. ఆఫ్టర్నూన్ బీరకాయ శనగపప్పు కర్రీ కూడా ఉన్నింది. సో దాంతో అయితే నా డిన్నర్ ఫినిష్ చేశాను. ఇంకా మార్నింగ్ నానపెట్టిన బ్రౌన్ రైస్ ఇప్పుడైతే మిక్సీ పట్టేసుకొని ఇంకా దోశ పిండికి అయితే ప్రిపేర్ చేసి పక్కన పెట్టేశాను. సో ఇది ఫర్మెంట్ అవ్వడానికి నైట్ అంతా వదిలేస్తానన్నమాట. సో ఇదనమాట మన వీడియో. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. సో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే కామెంట్ కూడా చేయండి. సో నేను ఎప్పుడూ అడగలేదు కామెంట్స్ చేయమని కూడా, సో ఇప్పుడు అడుగుతున్నాను, కామెంట్ కూడా చేయండి, వీడియోకి లైక్ కూడా చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అండ్ మీరు అప్కమింగ్ యూట్యూబర్స్ని మీరు ప్రోత్సహిస్తారని ఆదరిస్తారని కోరుకుంటున్నాను. సో నేను ఇదైతే డిసెంబర్లో స్టార్ట్ చేశాను youtube ఛానల్. I hope మీరు నాకు సపోర్ట్ చేస్తారు అనుకుంటున్నాను. So thank you so much.